హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel follow my thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయేది శ్రీ స్వర్ణగౌరీ దేవి కథ. ఈ స్వర్ణగౌరీ దేవి కథ అంటే తదియ రోజు గౌరమ్మను పెట్టుకునేటప్పుడు చదువుకుంటారండి, లేదా చదువురాని వాళ్ళు వింటారు. ఈ కథని షోడశ గౌరీదేవి కథ అని, స్వర్ణగౌరీదేవి కథ అని, తదియ గౌరమ్మదేవి కథ అని కూడా అంటారండి. ఇప్పుడు మనము ఈ కథ చెప్పుకుందాం. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పబోయేది శ్రీ షోడశ స్వర్ణగౌరి తదియనోము కథ. కథ ప్రారంభము. పూర్వము భరతఖండమున అవంతి దేశాన్ని ప్రద్యుమ్న మహారాజు పరిపాలించుచుండేవాడు. తన రాజ్యాన్ని నాలుగు పాదాల న్యాయముతో ఏలుచుండెను. సువర్ణాదేవి అని రాణిని వివాహమాడెను. ఎంతో కాలము గడిచినా ఆ దంపతులకు సంతానాన్ని పొందలేరు. ఇహపర సుఖాలను పొందగలిగిన ఆ మహారాజు గారు మరొక సౌభాగ్యవతి దేవి అను రాజకన్యను పెళ్లియాడినాడు. చిన్న భార్య వల్ల పుత్రవంతుడైనాడు. ఆమెయే సర్వస్వమని తలచినాడు. పెద్ద భార్య సువర్ణాదేవిని గొడ్రాలుగా ముద్రవేసి ఊరి చివర పూరిల్లు వేయించి అందులో ఉంచినాడు. ఆహారమునకై ముక్కిపోయిన సోలెడు బియ్యము, జొన్నలు, ఆకుకూరలు పంపుచుండెను. ఆ రాజు చిన్న భార్య ప్రేమలో మునిగిపోయెను. ఇంతలో భాద్రపద శుక్ల తదియ వచ్చినది. ఆ రోజు ప్రతి గృహములో శ్రీ షోడశ గౌరీ వ్రతము అను తదియ గౌరీ నోమును ఆచరిస్తారు. ఆ శుభదినంబున గౌరీదేవి స్వయముగా రాజుగారి భార్యలను పరీక్షింప తలచినది. అంతఃపురములోనికి ఒక కురూపినిగా తలవిప్పుకొని ముక్కు నీళ్లు చిరిగిన గుడ్డలు చూడడానికి చాలా అసహ్యముగా వేసే రీతిలో తయారయ్యి చిన్నరాణి వద్దకు చేరి, అమ్మా, ఈరోజు శ్రీ షోడశదేవి గౌరీ వ్రతము. ప్రతి స్త్రీ నోచుకోదగిన పవిత్ర సౌభాగ్య తదియనోము. నేను బ్రాహ్మణురాలుని వచ్చినాను. నాకు నలుగు పెట్టి స్నానము పోసి చీర కట్టబెట్టి నాతో నోము నోమించుకొని చేతికి మెడకు తోరాన్ని దండను వేయించుకోవలెను. తర్వాత భోజనము పెట్టి దక్షిణ తాంబూలములను ఇచ్చి దీవెనలను పొందవలెను. ఆ ముత్తైదువును ఆ విధముగా సాగినంపినచో సుఖ సంతోషముతో కలుగుతాయి అని చెప్పినది.
ఆ మాటలు విన్న చిన్నరాణి గర్వము చేత మండిపడుచు ఆ స్త్రీని అనరాని కఠిన వాక్కులతో దూషించినది. తదియ గౌరీ నువ్వు అనుభవిస్తావు అని అక్కడ నుండి వెళ్ళిపోయినది. అక్కడి నుండి తదియ గౌరి రాజుగారి పెద్ద భార్య సువర్ణాదేవి వద్దకు వెళ్ళినది. అమ్మా, బ్రాహ్మణురాలును వచ్చినాను అని అనగా, ఏ ముత్తైదువ వస్తుందా అని ఎదురు చూస్తున్నాను, మీరు నా భాగ్యదేవతవు వచ్చినావు తల్లి, నేను ధన్యురాలను అని కుడి చేతిని తీసుకొని వెళ్ళి అసహ్యపడకుండా నలుగుపెట్టి నీళ్లు పోసి తను కట్టుకునే చీరను ఆమెకు కట్టినది. ఈ తదియ గౌరీ నోము నోమించుకున్నది. రాజుగారు నిత్యం పంపే ఆహారం కాస్త ఎక్కువగా పంపిమని దాసితో తెలిపినది. ఇంతకన్నా ఎక్కువ ఏమీయూ లేదని రాజుగారు దివాణం నుండి సామాగ్రిని పంపినాడు. గౌరీదేవి ప్రభావంతో పంచభక్ష పరమాన్నములు, పిండి వంటలకు కూరగాయలు సరిపడు వస్తు సామాగ్రిని దాసి మనిషి గంప నిండుగా తెచ్చినది. దయతో మహారాజు పంపాడని సామాగ్రిని చూసి సంతోషముతో అన్ని రకాల వంటలు చేసి నోము నోచి దండ కట్టించుకొని వాయినమును ఇచ్చి భోజనమును పెట్టి తాంబూలము దక్షిణములను ఇచ్చినది. తర్వాత ఆమె అవతలికి వెళ్తానమ్మా అని అడిగినది. మా ఇంటికి వచ్చిన తల్లివి మా దొడ్లోనే కూర్చోమని ఆ పెద్దరాణి అన్నది. ఆ దొడ్లో కూర్చున్న తల్లి అటునుంచి అటే మాయమైనది. ఎంతసేపటికి ఆ స్త్రీ రాకపోయేసరికి వెళ్ళి చూచింది పెద్ద భార్య. ముత్తైదువు లేదు, ధనరాశి కుప్పగా కనిపించినది. శ్రీ షోడశ స్వర్ణగౌరీదేవియే తన ఇంటికి వచ్చినది అని సంబరపడినది. ఇంతలో చిన్నరాణికి మతి చలించి పిచ్చిదాని వలె తలవిప్పుకొని కేకలు వేస్తూ నానా గొడవ చేయసాగినది. విసిగిపోయిన రాజు ఆమెను ఇంట్లో నుండి తరిమివేసినారు. సవతి సువర్ణాదేవి వద్దకు వచ్చి, అక్క, ఒక బ్రాహ్మణ ముత్తైదువును దూషించిన దాని ఫలితం నా మతి చలించినది. రాజుగారు నన్ను తరిమివేసినారు, దిక్కుతోచక నీ వద్దకు చేరాను అక్క అని బాధపడినది. ఓదార్పుతో ఆమెయే శ్రీ తదియ గౌరమ్మ అని వివరించినది అక్క. ఆ మాట విన్న చిన్నరాణి, ఆ గౌరీదేవి నాకు ఎంతవరకు దర్శనమివ్వదో అంతవరకు నాకు నిద్ర ఆహారాలు అక్కర్లేదు అని శపథము చేసి అరణ్యములకు నడక సాగించుచుండెను. ఆ చిన్న భార్య కనిపించిన చెట్టును పుట్టను అడుగుచుండెను. దారిలో ఒక పెద్ద మామిడి వృక్షంను చూచి నీవు తదియ గౌరమ్మను చూచితివా అని అడిగెను. ఆ చెట్టు ఆమె ఎవరో నేను చూడలేదు అని పలికినది. కానీ ఆమె కనబడితే నా గతి ఏంటో తెలుసుకోమని ఆ మామిడి చెట్టు చెప్పినది. అటు నుండి నడవగా ఒక కొండ చిలువ కనబడినది. దానిని అడుగగా నేను ఆమెను చూడలేదు అని ప్రత్యుత్తరము ఇచ్చి నా విషయం కూడా కనుక్కోమని చెప్పినది. మరికొంత దూరం వెళ్ళగా రెండు కొలనులు కనిపించినవి. మీరు తదియ గౌరమ్మను చూచినారా అని అడగగా, మేము కూడా తదియ గౌరమ్మను చూడలేదు, మీకు కనిపిస్తే నా విషయము కూడా తెలుసుకొని కనుక్కొని చెప్పమని ఆ రెండు కొలనులు అడిగినవి. ఇంకా నడక సాగించగా ఆకాశంలో రెండు రోకళ్లను చూచి మీరు తదియ గౌరమ్మని చూచారా అని అడిగినది. మేము చూడలేదు, మా విషయం కూడా తెలుసుకోమని చెప్పినది. ఇలా నడక సాగుతుంటే ఇక నడవ ఓపిక లేక ఉత్తరేణువనంలో పడి మూర్ఛపోయినది ఆ చిన్న భార్య. తదియ గౌరీదేవి అనుగ్రహంతో సౌభాగ్యదేవిని మేలుకొలిపి బ్రాహ్మణ ముత్తైదువుగా దర్శనమిచ్చి, అమ్మా అదృష్టవంతురాలవు, నేను తదియ గౌరీదేవిని చూపెడతాను అంటూ తీసుకెళ్ళి తనకు తానుగా 16 కళలతో శ్రీ తదియ గౌరిగా ప్రత్యక్షమైనది. ఆ చిన్నరాణి అమ్మవారి దర్శనము భాగ్యముతో పునీతురాలైనది. అచ్చటనే ఆ ఉత్తరేణి ఆకులతో పూలతోని భక్తితో పూజించినది. దయతో తదియ గౌరీ దేవి అనేక వరములను కోరుకుమన్నది. దేవతాభక్తి పతిభక్తి కలిగి సవితిపోరు లేకుండునట్లు పుత్ర ధనధాన్యములతో సంపదలతో సుఖించాలని కోరెను. ఆ అమ్మ ఆశీర్వదించెను. తర్వాత అమ్మ దారిలో మామిడి వృక్షం, కొండ చిలువ కనిపించాయి. అవి ఏమిటి? అలాగే రెండు కొలనులు, రెండు రోకళ్ళు కనిపించాయి. అవి ఏమిటి? బ్రాహ్మణ ముత్తైద ఎవరు అని అడిగినది. అప్పుడు గౌరమ్మ తల్లి, అరణ్యంలో మామిడి వృక్షముగా కనిపించినది ఒక పండితుడు. బాగా విద్యను అభ్యసించి ఎవరికీ విద్య చెప్పకుండా గర్వించి ఉన్నాడు. అతడే ఇప్పుడు మామిడి వృక్షముగా పుట్టినాడు. కొండ చిలువగా కనిపించినది పాము. ఒక పెద్ద ధనికుడు ఎంతో ధనాన్ని నిల్వ చేసి తను అనుభవించలేదు, ఇతరులకు దాన ధర్మములు చేయలేదు. ఆ పిస్నారియే కొండ చిలువగా జన్మించి ధనరాశిపై పడియుండినాడు. ఆ రెండు కొలనులు ధర్మాధర్మాలు. ఒకే ఇంట్లో తోడికోడన్లు యారాన్లు నోము నోచుకొని ఇతరులకు వాయనం ఇస్తే ఏదో పోతుంది అనుకొని ఇంట్లోని వారికి వాయనాన్ని ఇచ్చిరి. దానివల్ల రెండు కొలనులుగా జన్మించారు.
రెండు రోకళ్ళుగా చూసినవి ఇద్దరు ముత్తైదువులే. కావలసినవన్నీ దంపుకొని ఆ రోకళ్ళను పడుకోబెట్టి బొట్టు పెట్టి నమస్కరించకుండా గోడకు నిలబెట్టినారు. కావున వాళ్ళు రోకళ్ళుగా పుట్టినారు. ఇక బ్రాహ్మణ ముత్తైదువగా కనిపించినది నేనే అని చిన్నరాణి సౌభాగ్యదేవిని దీవించినది. అక్షింతలు ఇచ్చి వారిపై చల్లిన శాపవిముక్తులు అవుదురని దేవి అంతర్ధానము పొందినది. తిరుగు ప్రయాణంలో శాపగ్రస్తులను అక్షింతలతో విముక్తి చేసినది చిన్నరాణి. సవితి అక్కతో జరిగిన వృత్తాంతాన్ని చెప్పినది. ఈ శుభ సమాచారము రాజుకు తెలిసినది. ఆ రాజు పల్లకిని పంపి ఇద్దరు రాణులను అన్యోన్య సఖ్యతతో రాజభోగాలను అనుభవించినారు.
ఇది స్కాంద పురాణంలోని కథ సంపూర్ణము. అత్తదండ కలుగుని, మామదండ కలగని, పుత్రదండ కలగని, మొగని దండ కలగని. స్వర్గానికి పోయిన సవతి పోరు వద్దు, మోక్షానికి పోయిన మొగని పోరు కావాలి అని దండ కట్టుకొని అనవలెను. అలాగే ఉప్పు బియ్యము కానీ పప్పు బియ్యము కానీ చేతిలో 3 గుప్పెళ్ళు పట్టించి దండ కట్టించుకొనవలెను అని పెద్దలు చెబుతారు. ఇతర ముత్తైదువులకు వాయినాలు తాంబూలాలు ఇచ్చి అక్షింతలు వేయించుకోవలెను. ఇది తదియ గౌరీదేవి కథ. శ్రీ షోడశ గౌరీదేవి, తదియ గౌరీదేవి, స్వర్ణ గౌరీదేవి అన్నీయు ఆమెయే. సౌభాగ్య సిద్ధిరస్తు సంపూర్ణము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. Please like, share and subscribe. Thank you.